కడప ప్రజలందరికీ కూడా నమస్కారం. మనకి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి మనము ఎలక్షన్స్ పదమూడో తారీఖున కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ రేపు జూన్ నాలుగో తారీఖున Maulana Azad Urdu polytechnic college ring road మీద ఉన్న ఫెసిలిటీలో ఆల్ సెవెన్ కాన్స్టిట్యున్సీస్ అండ్ పార్లమెంట్కి సంబంధించి వరకుని కౌంటింగ్ ఏర్పాట్లు మొత్తం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పటివరకు జరిగిన ఈ ఎలక్షన్స్లో కొన్ని డేటా వరకు ఇప్పుడు పాత్రికేయ మిత్రులందరికీ కూడా షేర్ చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి జిల్లాలో total voting percentage seventy nine point five eight percent జరిగింది. ఇందులో హైయెస్ట్ ఓటింగ్ జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీలో eighty six percent, lowest poll percentage Kadapa urban వరకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ జరిగింది. పోస్టల్ బ్యాలెట్ వరకు కూడా హైయెస్ట్ మనకి టోటల్గా పోస్టల్ బ్యాలెట్ ఎంప్లాయీస్ చేసుకున్న దాంట్లో నైంటీ టూ పర్సెంట్ జరిగితే, మైదుకూరులో ninety six point seven seven percent, Badvel eighty five percent point eight six percent postal ballot జరిగింది. టోటల్ పోస్టల్ బ్యాలెట్ రేపు కౌంటింగ్ వచ్చేటప్పటికి అసెంబ్లీ వరకు ఇరవై రెండు వేల ఆరు వందల నలభై నలభై ఐదు, పార్లమెంటుకు వచ్చేటప్పటికి ఇరవై రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు, పది డిఫరెన్స్ ఉంది. టోటల్గా రేపు counting supervisors, counting assistants, micro అబ్జర్వర్స్కి second training కూడా ఈరోజు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ట్రైనింగ్ కూడా అన్ని డీటెయిల్గా చేయడం జరిగింది. ఫస్ట్ ర్యాండమైజేషన్ మన ఇరవై తొమ్మిదో తారీఖున కంప్లీట్ చేసుకుని నిన్న సెకండ్ ర్యాండమైజేషన్ కూడా కంప్లీట్ చేసాం స్టాఫ్కి. ఎవరెవరు ఏ టేబుల్కి వెళ్తారనే అంశము రేపు తెల్లవారుజామున అబ్జర్వర్స్ డిసైడ్ చేస్తారు. సో అప్పటి వరకు ఎవరెవరు స్టాఫ్ ఏ టేబుల్కి వెళ్తారనేది కూడా nobody will know who will going to which table for counting. ఈ యొక్క రెండు ఇంపార్టెంట్ అంశాలు పాత్రికేయ మిత్రులందరూ కూడా చెప్పేది ఏంటంటే, పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. ఎయిట్ ఓ క్లాక్కి postal ballot counting for parliament as well as assembly start అవుతుంది. పార్లమెంట్కి మటుకు ఈవీఎం కూడా ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే రెండు ఒక రూమ్లో ఉండవు కాబట్టి parliament E V M counting will start at eight A M. కానీ అసెంబ్లీ ఈవీఎంస్ మటుకు ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ రీఇటరేట్ చేస్తున్నాను, assembly E V Ms eight thirty, assembly postal ballot eight o'clock, parliament postal ballot as well as E V M at eight A M itself. Seven o'clock కల్లా, సిక్స్ థర్టీ కల్లా స్టాఫ్ అందరు రిపోర్ట్ చేస్తారు. సెవెన్ ఓ క్లాక్కి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళ ఏజెంట్స్ సమక్షంలో స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ ఓపెన్ చేయడం జరుగుతుంది. సో కౌంటింగ్ ఏజెంట్స్ అందరికీ కూడా పా కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి, పొలిటికల్ పార్టీస్కి అందరికీ రిక్వెస్ట్ అంటే, కౌంటింగ్ ఏజెంట్స్ అందరూ కూడా సెవెన్ ఏఎం కల్లా కౌంటింగ్ సెంటర్కి రావాలా. By seven A M they should be inside. వాళ్ళకి అలొకేటెడ్ టేబుల్స్లో వాళ్ళు కూర్చోవాలా. తర్వాత మొబైల్ ఫోన్స్ ఏమీ అలౌ చేయడం కుదరదు క్లియర్ కట్గా. Even for counting staff or for counting agents mobile ఎట్టి పరిస్థితుల్లో పంపించడం కుదరదు. కౌంటింగ్ ఏజెంట్స్ కూడా తెచ్చుకోవాల్సిన ఫామ్స్ ఏంటంటే seventeen C form, pen or pencil, plain paper or note pad only. No calculator is allowed from the counting agent side inside the counting hall. Identity cards already R Os నా సైడ్ నుంచి కూడా ఇవ్వడం జరిగింది, వాటి ద్వారానే లోపలికి ఎంట్రీ ఉంటుంది. And media and communication centre కన్నిటికి కూడా సపరేట్గా ఫెసిలిటీ హ్యాస్ బిన్ ప్రొవైడెడ్. మీకు సపరేట్ గ్యాంగ్ వే ద్వారా లోపల తీసుకెళ్ళడం జరుగుతుంది. మీకు వరకు మొబైల్ ఫోన్స్ are allowed. మీకు అక్కడ మూడు సిస్టమ్స్ కూడా పెట్టడం జరుగుతుంది, నెట్ కనెక్షన్స్ అది ఇచ్చి any communication you can do from that location. Every round అయిన తర్వాత స్పెషల్ కొరియర్ ద్వారా ప్రతి ఆర్ఓ టేబుల్ నుంచి ప్రతి రౌండ్ రిజల్ట్ కూడా మీడియా సెంటర్ కమ్యూనికేట్ జరుగుతుంది. మీకు నోడల్ ఆఫీసర్స్ కింద ఐడి ఐఎన్పిఆర్ని, ఏపీ అగ్రోస్ నుంచి ఒక అతన్ని, ఇద్దరిని కూడా నోడల్ ఆఫీసర్స్ కింద మీ దగ్గర పెట్టడం జరిగింది. That information will be provided. ఇప్పుడు తర్వాత ఆల్ నెంబర్ ఆఫ్ టేబుల్స్ పరంగా చూసుకుంటే కనుక ఆల్ అసెంబ్లీస్ అండ్ పార్లమెంట్ వరకు ఫోర్టీన్ ఈవీఎం టేబుల్స్ ఖచ్చితంగా ఉంటాయి. పార్లమెంట్ వరకు పద్నాలుగు పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్ ఉంటాయి సపరేట్ రూమ్లోని. ఆల్ అసెంబ్లీస్ వరకు రెండు చొప్పున పోస్టల్ బ్యాలెట్ రో టేబుల్స్ ఉంటాయి, except for Proddatur and Kadapa because of larger number of postal ballots ఏవైతే ఉందో ఒక ఎక్స్ట్రా టేబుల్ కూడా వాళ్ళకు కూడా ఉంటుంది. రౌండ్స్ పరంగా చూసుకుంటే మనకి Jammalamadugu highest number of rounds ఉన్నాయి, ఇరవై మూడు రౌండ్స్ పడతాయి మనకి Jammalamadugu. Kamalapuram has eighteen rounds. This is between మిగిలినవన్నీ ట్వంటీ, మ్యాక్సిమం అన్ని ట్వంటీ అలా ఉన్నాయి. ఒకటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆల్ అసెంబ్లీస్లో final E V M rounds will be done only after completion of postal ballot only. Postal ballot complete అయితేనే last one or two rounds will be started in assemblies. అది అవ్వకుండా తీసుకోవడం జరగదు. Expected time line for completion mostly ఏంటంటే మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ కల్లా, త్రీ పిఎం కల్లా we might have constituencies నుంచి రావచ్చు. Parliament by four to five P M will be able to complete the counting. So seating అన్నీ కూడా majorly national parties and state పార్టీస్కి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది నెంబర్ ఆఫ్ రిస్ట్రిక్టెడ్ చైర్స్ ప్రకారం. పార్కింగ్ లొకేషన్స్ కూడా అందరికీ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. Both sides restriction will be there. పాత్రికేయ మిత్రులందరికీ కూడా డెసిగ్నేటెడ్ లొకేషన్ ఒకటి చూపించడం జరుగుతుంది ఫ్రమ్ ఐఎన్పిఆర్ సైడ్. మీ వెహికల్స్ అన్ని అక్కడ పెట్టుకుని there you have to come by ఒక బస్ పెడతాము, through bus you can come inside entrance gate వరకు.
And counting staff and duties అందరికీ కూడా Montfort school has been taken over by administration. మొత్తం కౌంటింగ్ స్టాఫ్, మైక్రో అబ్జర్వర్స్ అందరూ కూడా మాంట్ఫోర్ట్లోనే ఉంటారు. అక్కడి నుంచి we'll move them inside and bring them out. So ఏర్పాట్ల రీత్యా అన్ని ఏర్పాట్లు కంప్లీట్ అయింది. ఈరోజు as we speak, all political contesting candidates వాళ్ళ పరిధిలో పోస్టల్ బ్యాలెట్ ఫ్రమ్ ట్రెజరీ నుంచి కౌంటింగ్ సెంటర్కి ఈరోజు ఈవినింగ్ సిక్స్ కల్లా లోపల పెట్టి కంటెస్టింగ్ క్యాండిడేట్ సమక్షంలోనే సీల్ చేయడం జరుగుతుంది. ఆ సీల్ కూడా రేపు పొద్దున ఓపెన్ చేసినప్పుడు సెవెన్ ఓ క్లాక్కి ఓపెన్ చేసి పోస్టల్ బ్యాలెట్ కూడా కన్సర్న్ రూమ్ తీసుకురావడం జరుగుతుంది.
నమస్కారం అండి. కౌంటింగ్ రోజు మరియు పోస్ట్ కౌంటింగ్ అరేంజ్మెంట్స్ పోలీస్ ఆ, సందర్భంగా అన్నీ కూడా ప్రతిష్టాత్మకంగా చేయడం జరిగింది. ఇప్పుడు దీన్ని మనం ముఖ్యంగా రెండు భాగాల కింద ప్లాన్ చేశాం. ఒకటి కౌంటింగ్ సెంటర్ ప్రాపర్ మరియు రెండోది district wide law and order. So counting center సందర్భంగా చూస్తారంటే ఫోర్ లేయర్స్లో సెక్యూరిటీ డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. నియమాల మేరకు త్రీ లేయర్స్లో చేయాల్సి ఉంటుంది. మనం ఇక్కడ అడిషనల్గా ఒక ఫోర్త్ లేయర్ డిప్లాయ్మెంట్ కూడా చేసాం. So counting center is totally blanketed in a security cover. అన్ని రూట్లు కూడా, all the roads leading to counting centers have been barricaded and check post have been erected. Only and only counting సంబంధించి authorized vehicles, whether officials or political agents or candidates, వారు మాత్రం ఈ ఫోర్త్ లేయర్ చెక్ పోస్ట్ నుంచి లోపలికి అనుమతి ఉంటుంది. అది మినహాయించి only and only exception is RIMS hospital. RIMS హాస్పిటల్కి గేట్ నెంబర్ టూ నుంచి ఎంట్రీ ఎగ్జిట్ ఇచ్చాము. Gate number one will be closed. దానికి సంబంధించి లార్జ్ సైజ్లో తెలుగులో మరియు ఇంగ్లీష్లో హోర్డింగ్స్ కూడా ఎరెక్ట్ చేయడం జరిగింది, కన్ఫ్యూజన్ లేకుండా ఎవరికి కూడా. So that will be the movement plan for the vehicles tomorrow. అదేవిధంగా ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు రెండు పక్కన కూడా రెండు వేరే వేరే డైరెక్షన్స్లో సెగ్రిగేటెడ్గా పొలిటికల్ పార్టీస్కి పార్కింగ్ స్పేస్ మరియు వారికి అవసరం ఉన్నటువంటి ఏర్పాట్లు ఉన్నటువంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడ పార్కింగ్ దగ్గరలోనే మనం ఫ్రిస్కింగ్ కూడా ఏర్పాటు చేశాము. ఎందుకంటే చివరిగా అందరూ కూడా ఒకేసారిగా కౌంటింగ్ సెంటర్ మెయిన్ గేట్ కాడ వచ్చి గుమిగూడి ఉంటే అది మన మీద, అడ్మినిస్ట్రేషన్ మీద ప్రెషర్ పడుతుంది, వెన్యూ నిండిపోయే విధంగా పరిస్థితులు వస్తుంది. కాబట్టి క్లియర్ కట్గా frisking of all the persons will be done right outside the parking spot. అక్కడి నుంచి జిల్లా పరిపాలన తరఫు నుంచి ఏర్పాటు చేసిన బస్సులు మాత్రం ఆ, వాడుకుంటూ ఏజెంట్లు అన్నీ కూడా థర్డ్ లేయర్ చెక్ పోస్ట్ దగ్గరికి రావాలా. థర్డ్ లేయర్ చెక్ పోస్ట్ దగ్గర వచ్చి, థర్డ్ లేయర్ చెక్ పోస్ట్ అంటే ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ ఒకవైపు, రెండో వైపు మాంట్ఫోర్ట్ స్కూల్. అక్కడ వచ్చి ఇంకోసారి డోర్ ఫ్రేమ్ మెటల్ డిటెక్టర్స్ త్రూగా పాస్ అవ్వాలి. మరియు చివరిగా మన ప్లానింగ్ ప్రకారంగా ఫ్రీగా ఏమి ఎటువంటి కమోషన్ మరియు క్రౌడింగ్, ఓవర్ క్రౌడింగ్ లేకుండా మెయిన్ గేట్ నుంచి లోపలికి గ్యాంగ్ వేస్ ద్వారా వారి యొక్క సంబంధించిన రూమ్స్కి, కౌంటింగ్ రూమ్స్కి అందరూ కూడా వెళ్ళిపోవాల్సింది. సో ఆ విధంగా ప్రెషర్ పడకుండా ఒకే చోట డివైడ్ చేసి, డీసెంట్రలైజ్ చేసి security arrangements including frisking and other things have been done. Be very very అందరూ కూడా దీని గురించి రెండు మూడు పాయింట్స్ పాటించుకోవాల్సింది. One is that mobile phones, cameras, any electronic devices, programmable devices, nothing is permitted. No objects, water or anything like that, pens, nothing. Everything is being provided inside. అన్నీ కూడా పార్కింగ్ స్పాట్స్ దగ్గర సెల్ఫ్ అక్కడ అక్కడ మాత్రమే మీరు అందరూ కూడా ఏజెంట్లు కానీ మిగతా వారు కానీ ఆడే ఉంచుకోండి, మీ బండ్లో పెట్టేసేయండి, మీ వాళ్ళకి అప్ అప్ చెప్పేసేయండి. అక్కడి నుంచి లోపలికి nothing will be permitted. There are no lockers. You will not, nobody will guarantee the safety of your items and materials and valuables if you get it up to the third check post, third layer check post. Gates will be closed. కాబట్టి ఖచ్చితంగా కూడా వెల్ ఇన్ అడ్వాన్స్ ప్లాన్ చేయండి. మనమందరూ కూడా we are all all of us have used flights and the airports. The way we land up ఒక వన్ అవర్ టూ అవర్ అడ్వాన్స్గా ఏ విధంగా వస్తాము, సెక్యూరిటీ సెక్యూరిటీ చెక్ చేసి అంతా ఫైనల్ బోర్డింగ్ టైంకి ప్రశాంతంగా వెళ్దాము. ఆ విధంగానే ఇక్కడ కూడా దయచేసి అందరూ కూడా వెల్ ఇన్ అడ్వాన్స్గా వన్ అవర్స్ టూ అవర్స్ అడ్వాన్స్గా రండి. అక్కడ do not plan to come at six thirty, six forty five, seven. అది ఖచ్చితంగా కూడా మీ ప్రమాదమే ఉంటుంది, మీ రిస్క్ ఉంటుంది. మనమైతే ఎట్టి పరిస్థితుల్లో వన్ పర్సెంట్ కూడా సెక్యూరిటీతో కాంప్రమైజ్ చేస్తే కానీ, తొందర తొందరగా చేయడం కానీ అట్లా జరగదు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రిస్కింగ్, చెకింగ్ అంతా కూడా కరెక్ట్గా ఉంటుంది. Passes verifications, matching with the I cards, all of it will be done properly. After seven it will be close and లాస్ట్లో కూడా మీరు అక్కడ ఉంటే అది కూడా దానికి గ్యారంటీ మనం తీసుకోలేము. కాబట్టి please come well in advance అని నా విజ్ఞప్తి అందరికీ కూడా. Please try to come in. మనం ఫోర్ ఓ క్లాక్ నుంచి కూడా మన డిప్లాయ్మెంట్ అక్కడ ఉంటుంది. కాబట్టి please come well in advance. We are prepared to receive anybody who comes well in advance. ఈ ఒక్క పాయింట్ అందరూ కూడా గుర్తుపెట్టండి. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా లా అండ్ ఆర్డర్ పరంగా మనం స్ట్రాంగ్ ఏర్పాట్లు చేశాము. అన్ని చోట్ల కూడా క్యూఆర్టీస్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఆఫీసర్ ఆఫీసర్తో పాటు బల్ సభ్యులు కొంతమంది వారికి కేటాయించిన రూట్ల మీద తిరుగుతూ ఉంటారు. అన్ని sensitive villages, sensitive spots identify చేయడం జరిగింది. లీడర్స్ హౌసెస్, వారి యొక్క ప్రాపర్టీస్, పార్టీ ఆఫీసెస్ అన్నింటిలో కూడా మనం పికెట్స్ పెట్టాము. ఇంతకుముందు కలెక్టర్ గారు నేను కలిపి ప్రివెంటివ్ యాక్షన్ కింద హండ్రెడ్ అండ్ ట్వంటీ సిక్స్ మెంబర్స్కి హౌస్ డిటెన్షన్ ఆర్డర్స్ పాస్ చేశాము. ఇంకా ఎక్స్టర్నల్ ప్రొసీడింగ్స్ ఆల్సో ప్రాసెస్లో ఉంది. అదేవిధంగా రోజు గత మూడు రోజుల నుంచి పోలీస్ స్టేషన్ డిటెన్షన్స్ ఈవినింగ్ టైంకి జరుగుతూ ఉంటుంది. ఈ రోజు కూడా జరుగుతాయి. రేపు ఎర్లీ మార్నింగ్ నుంచి లేట్ నైట్ వరకు కూడా ఐడెంటిఫైడ్ ట్రబుల్ మాంగర్స్కి పోలీస్ స్టేషన్లో డిటైన్ చేయడం జరుగుతుంది. దాని యొక్క డిటెన్షన్ ప్లాన్ కూడా తయారు చేయడం జరిగింది. డెసిగ్నేటెడ్ పోలీస్ స్టేషన్స్ కూడా పార్టీస్ పరంగా మనం ఆల్రెడీ ప్రకటించేశాము. ట్రబుల్ మాంగర్స్కి కూడా రోజు పోలీస్ స్టేషన్ పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి ఏదైతే వాళ్ళు పాటించుకోవాల్సిన చర్యలు ఉంటాయో అవన్నీ కూడా వారికి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా గుర్తుపెట్టాల్సిన అంశం ఏంటంటే, there is no permission whatsoever for any kind of gathering, meeting, processions, celebrations, rallies whatsoever. ఏ మాత్రం ఎటువంటి కూడా పర్మిషన్ లేదు. వారి యొక్క రెసిడెన్స్ వరకు ఎవరైనా పోయి కలవడానికి ఉంటే అది తప్ప, అది కూడా మనం రెగ్యులేట్ చేస్తాము. లా అండ్ ఆర్డర్, అక్కడ పబ్లిక్ ఆర్డర్, పబ్లిక్ కమోషన్ కాకుండా మనం చూస్తాము. అది తప్ప ఈ పార్టీ ఆఫీసెస్లో కానీ, ఎక్కడైనా కళ్యాణ మండపాల్లో కానీ, ఎక్కడైనా పబ్లిక్ గ్రౌండ్స్లో కానీ, పబ్లిక్ ప్లేస్లో కానీ ఎటువంటి పర్మిషన్ లేదు. Restrictions will start early in the morning. Early morning నుంచి కూడా మన టీమ్స్ అంతా కూడా జిల్లా వ్యాప్తంగా, జిల్లా ముఖ్యాలయం, మండల్ ముఖ్యాలయాలు, నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ అన్ని చోట కూడా తిరిగి వన్ ఫార్టీ ఫోర్ని వెరీ వెరీ స్ట్రిక్ట్లీ ఇంప్లిమెంట్ చేస్తారు.